హాయ్ అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కాపురం. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. సమయం సాయంత్రం ఐదు గంటలు. ఆఫీస్ అయ్యింది. బండి తీశాను. ఏదో ఆలోచనలో ఉన్నాను. తను ఒక లిస్టు ఇచ్చింది తీసుకురమ్మని. అది ఉందో లేదో అని జేబు తడుముకున్నాను. అమ్మయ్యా ఉంది. ఇంటి రోడ్డుకి దారి తీసిన నేను వెంటనే మార్కెట్ వైపుకి బండి తిప్పాను. ఆఫీసు నుంచి నేను ఉండే ఏరియా సుమారుగా పది కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో ఊరి శివార్లలోనే కాకుండా కొద్ది కిలోమీటర్ల వరకు అపార్ట్మెంట్లు వెళ్తున్నాయి. అలాగే గేటెడ్ కమ్యూనిటీస్ కూడా. అటువంటి ఒక కమ్యూనిటీలోనే గత మూడేళ్లుగా ఉద్యోగం చేస్తూ కూడబెట్టిన డబ్బులు అలాగే బ్యాంక్ లోను కొంత తీసుకుని డబుల్ బెడ్రూమ్ హాలు తీసుకున్నాను. మరీ పెద్దది కాదు. నాకు పెళ్ళై నెల అయింది. తన పేరు స్వాతి. తను బీటెక్ చేసింది. కానీ జాబ్ ఏమీ లేదు. పెద్దలు కుదిర్చిన పెళ్ళి చూడగానే నచ్చింది. అంతా సవ్యంగా జరిగింది. ముహూర్తాలు పెట్టాకే ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించాను. పెళ్ళయ్యాక అందులో అడుగు పెట్టాము. నా కల అది స్వాతి రాకతో నిజంగా మారింది. స్వాతి చాలా అందంగా ఉంటుంది. నేనంత కాదులే. ఈ నెల రోజుల్లో నాతో పెద్దగా మాట్లాడింది లేదు. ఫోన్ పెట్టుకుని ఉంటుంది. సరే, అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కదా అనుకున్నాను. ముభావంగా ఉన్నప్పటికీ నేను పలకరించి మాటలు కలిపేవాడిని. వంట చేసి బాక్స్ పెట్టేది. పదహారో రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాక తనకి బోరు కొడుతుందేమోనని టీవీ కొన్నాను. కొత్త కమ్యూనిటీ కదా, ఇంకా అన్నీ ఇల్లు అమ్ముడవలేదు. ఇరుగు పొరుగు వారు కూడా పెద్దగా లేరు. తనకు రోజంతా పెద్దగా ఏదీ తోచదు కదా. టీవీ చిన్న కాలక్షేపం. ఒకరోజు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాను అంటే బుక్స్ తెస్తాను అన్నాను. వద్దన్నది. అలా రోజులు గడుస్తున్నాయి. ఇక ఈ రోజుకి వస్తే ఇంట్లో సరుకులు అయిపోతే చిన్న చీటీ రాసిచ్చింది కావలసిన తెమ్మని. అందుకే నా పయనం మార్కెట్కి. మార్కెట్కి వెళ్ళే దారిలో ఒక థియేటర్ ఉంది, సౌభాగ్య అని. అప్పుడే సినిమా వదిలినట్టున్నారు. జనం బయటికి నడుస్తున్నారు. అలానే బైకులు కార్లు వాళ్ళు నిదానంగా చూసుకుంటూ థియేటర్ గేటు దాటి మెయిన్ రోడ్డుకి వస్తున్నారు. నేను బండి స్లో చేశాను. అప్రయత్నంగా నా చూపులు అక్కడ ఒక బై బైక్ వైపుకు వెళ్ళాయి. అది చూడగానే నా గుండె ఒక్కసారిగా ఆగినట్లయి, కళ్ళు గిర్రున తిరిగినట్టయి, ఇది అబద్ధమన్నట్టు అనిపించసాగింది. మళ్ళీ తమాయించుకుని చూశాను. ఆ దృశ్యం నిజమే. అక్కడ ఒక బైక్ మీద ఒక అబ్బాయి కూర్చుని ఉంటే తన వెనక వైపు రెండు వైపులా కాళ్ళు పెట్టుకుని కూర్చున్న స్వాతి, నా భార్య స్వాతి. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. ఆ జనంలో వాళ్ళు నన్ను గమనించలేదు. నేను వెంటనే బండి వెనక్కి తిప్పి కొద్దిగా ముందుకు వెళ్ళి ఎడమవైపుకు తిరిగి వాళ్లను దూరం నుండి చూడసాగాను.
తన చేతులతో అతన్ని పట్టుకుని వీపుకు ఆనుకుని కూర్చుని ఉంది. నాకు అప్రయత్నంగా కన్నీళ్లు వచ్చేశాయి. వాళ్ళు ఆ రోడ్డు నుంచి కుడివైపుకు తిరిగారు. నేను నా జేబులో ఉన్న కర్చీఫ్ తీసి ముఖానికి కట్టుకున్నాను. దూరంగా వాళ్ళని అనుసరించసాగాను. అంటే తను ముభావంగా ఉండటానికి కారణం ఇదా? అంటే నన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుందా? అసలు ఇలా చేయడం ఏంటి? పెళ్ళికి ఒప్పుకున్నాక గతాన్ని వదిలేయాలి కదా. ఇంకొకరి జీవితంలోకి వచ్చాక పాత ప్రేమ మరిచిపోవాలి. కానీ ఇలా సంబంధం కొనసాగించి నా జీవితంతో ఆడుకోవటం ఏంటి? వాళ్ళు మా ఇంటి వైపు వెళ్ళసాగారు. కమ్యూనిటీ దగ్గరికి వచ్చింది. నేను దూరంగా బండి ఆపి చూస్తున్నాను. మా ఇంటికి కొంచెం దూరంలో అతను బండి ఆపాడు. నాకు వాళ్ళు కనిపిస్తున్నారు. దిగాక చేతులు కలిపి ఏదో చెప్పి వడివడిగా వెళ్ళిపోయింది. నేను బైకు తిప్పి దగ్గరలో ఒక పాన్ షాప్ ఉంటే బై బైక్ పక్కన పెట్టి అక్కడ నిలబడి సిగరెట్ తాగుతున్నాను. అతను వస్తూ బండి అక్కడే ఆపాడు. నా పెళ్లి ఫోటోలు వాడితో పంచుకునే ఉంటుంది. నన్ను చూస్తే గుర్తుపట్టే అవకాశం ఉండడంతో సిగరెట్ పడేసి మళ్ళీ ముఖానికి కర్చీఫ్ కట్టుకుని నా బండిని ఆనుకుని నిలబడి ఉన్నాను. వాడు దిగి పాన్ షాప్ను సమీపించి ఒక సిగరెట్ తీసుకున్నాడు. ఆరు అడుగుల ఎత్తు ఉంటాడు. జిమ్ చేస్తాడనుకుంటా. టీషర్ట్లు కండలు చూపించేదిలా ఉంది. పాన్ షాపులో ఒక మధ్య వయసు వాడు, బయట నేను, అతను తప్ప ఎక్కడా ఎవరూ లేరు. వాడు సిగరెట్ వెలిగించి పొగ గుండెలకు లాగి వదిలాడు. అది రింగులు రింగులు తిరుగుతోంది. సరిగ్గా వాడు జేబులో నుంచి ఫోన్ రింగు అవుతోంది. జేబులో ఫోన్ చేతిలో తీసుకుని హలో అన్నాడు. నేను ఊహించాను ఆ కాల్ స్వాతినే చేసి ఉంటుందని. నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికల్లా ఇంటికి చేరుకునే మంచి ప్లాన్ వేసుకున్నారు. నాకు తెలిసి ఇది పెళ్ళైన వారం నుండి మొదలై ఉంటుంది. ఎందుకంటే పెళ్ళి అలాగే గృహప్రవేశ హడావిడి, అన్ని చుట్టాలు మరియు మా వాళ్ళు వారం దాకా ఇక్కడే ఉన్నారు. తర్వాత నుంచి తను ఒక్కతే. నేను ఉదయం పదికి పోతే సాయంత్రానికి కానీ రాను. ఇంతకన్నా మంచి సమయం ఎక్కడ దొరుకుతుంది వాళ్ళకి? పైగా టౌన్కి దూరంలో కమ్యూనిటీ, పెద్ద జనం కూడా ఉండరు. రోజంతా వాళ్ళు గడపచ్చు. ఇవన్నీ తలుచుకుంటే నాకు నా మొదటి రాత్రి గుర్తు వచ్చింది. మళ్ళీ నా ఆలోచనలు కట్టిపెట్టి వాడి మాటలు వినసాగాను. హా, లేదు, ఇక్కడే ఉన్నాను, పాన్ షాప్ దగ్గర. మీ ఆయన వచ్చాడా? ఇలా మాత్రం బాగుంది. ఈ ప్రైవసీ మనకి మన కాలేజీ టైంలో కూడా దొరకలేదు అని నవ్వాడు. భయం భయంగా ఉండేది ఎక్కడ కలవాలన్నా. ఒకసారి లాడ్జీకి వెళ్తే నువ్వేమో భయపడిపోయావు. ఇలా బాగుంది థ్రిల్లింగ్గా. మీ ఆయన ఆఫీస్లో, మనం మీ వారి కొత్త ఇంట్లో. రేపు స్వర్గమే నీకు. పదకొండింటికల్లా వస్తాను, ఉంటాను, బాయ్.
కాల్ కట్ చేశాడు. సిగరెట్ పడేసి బైకు తీసి రివ్వున వెళ్ళిపోయాడు. నా మనసులో వేదన మొదలయ్యింది. కాళ్లల్లో వణుకు. నా వెనక ఇంత జరుగుతోందా? ఎంత మోసం! ఆలోచనలు వెనక్కి మళ్ళాయి. ఆ రోజు మొదటి రాత్రి ఏర్పాటు చేశారు. పెళ్లికి ముందు దాకా తన నెంబర్ కూడా లేదు నా దగ్గర. మాట్లాడింది కూడా లేదు. నేను అప్పటికీ చూపుల్లో అడిగాను, నేను మరి అందంగా ఉండను కనుక తనకు ఇష్టమేనా అని. అంతా ఇష్టమే అంట అని టముకు కొట్టారు. మొదటి రాత్రి తనది మహానటి నటన అని ఇప్పుడే నాకు తెలుస్తోంది. గదిలేక వెళ్ళాక కాసేపు మాట్లాడాక పట్టుకుంటే వద్దు ప్లీజ్, కొంతకాలం ఆగి అర్థం చేసుకున్నాక అప్పుడు కలుద్దాం అంది. రబ్నే బనాది జోడి సినిమాలో షారుఖ్ ఖాన్లా నేను తనను నిదానంగా మార్చుకుని నన్ను ప్రేమించేలాగా అలవాటు చేసుకుంటాను అనుకుని ఇప్పటికీ ముప్పై రోజులు దాటినా ముట్టుకోలేదు. తను నా భార్య కాబట్టి అది తనకి ఇవ్వాల్సిన గౌరవం అనుకున్నాను. నేను ఇచ్చాను. తనే అతనితో పక్క పంచుకుంటూ ఒక బకరాలాగా నన్ను చూస్తోందని ఊహించలేకపోయాను. మనసులో ఒక ఆలోచన వచ్చింది. అది వెంటనే అమలుపరిచాను. మళ్ళీ వెనక్కి మార్కెట్కు వెళ్ళి చీటీలో ఉన్న వాటి ప్రకారం అన్ని సరుకులు తీసుకుని వచ్చి బండి ఇంటి ఆవరణలో పెట్టి లోపలికి అడుగుపెట్టాను. తలుపు తీసే ఉంది. తను హాల్లో కూర్చుని ఉంది. చూసి లేచి నా చేతిలో సంచి తీసుకుంది. నీళ్లు తెచ్చినా అండి అంది. నేను ఏం కలిపి తెస్తావు అని మనసులో అనుకుని బయటికి వద్దులే అన్నాను. ఈ మధ్య పేపర్లో ఎటు చూసినా ఇవే వార్తలు. టీవీ ఆన్ చేసి ఉంది. ఏదో స్పెషల్ స్టోరీ వస్తుంది. ప్రియుణ్ణి కలుస్తా అని భర్తకు చెప్పి వెళ్ళిన భార్య, తట్టుకోలేక వాళ్ళిద్దరిని హత్య చేసిన భర్త, భర్త ఉండగానే ఇద్దరు ప్రియులతో వ్యవహారం, ఒక ప్రియుడితో ఇంకో ప్రియుణ్ణి చంపించిన వివాహిత వైనం, భర్తని చంపి అతని స్థానంలో ప్రియుణ్ణి ప్లాస్టిక్ సర్జరీ చేయించి మొగుడిగా పరిచయం చేసిన మరో వనిత. ఇలా అన్నీ వరుసగా చదువుతూ ఎందుకిలా మహిళలు తమ జీవితాన్ని కాపురాలని నాశనం చేసుకుంటున్నారు, ఎటుపోతోంది మన సమాజం అంటూ న్యూస్ యాంకర్ గట్టిగా మాట్లాడుతోంది. నేను ఇన్ని రోజులు ఈ వార్తలు చూసి ఇదేంట్రా ఇలా చేస్తున్నారు వీళ్ళు, శృంగార సుఖం కోసం ఇంతలా దిగజారుతూ హత్యలు చేసి పిల్లల్ని అనాథలు చేసి ఏం సాధిస్తారు చివరికి అనుకునేవాణ్ణి. తిరిగి తిరిగి కథ అడ్డం తిరిగి నా ఇంట్లో ఇంకో న్యూస్ తయారయ్యేలా ఉంది అనిపించింది. నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. బెడ్రూమ్లో టవల్ కోసం వెళ్ళి బెడ్ వంక చూశాను. సర్దేసి ఉంది. లక్షలు పెట్టి ఇల్లు కొన్నాను. కుటుంబంతో సంతోషంగా ఉందామని నా డబ్బుతో నేను కొన్న బెడ్ మీద వేరెవరో కాపురం చేస్తున్నారు. దేనికైనా రాసిపెట్టి ఉండాలి.
స్నానం చేసి వచ్చి కూర్చున్నాను. ఎనిమిది గంటలు దాటింది అప్పటికి. తను వచ్చి అన్నం పెట్టనా అని అడిగింది. ఆకలి లేదని చెప్పాను. ఏమో చంపే ప్లాన్ చేసినా చేసి ఉండొచ్చని నా అనుమానం బలపడింది. ఆ న్యూస్ ఎఫెక్ట్ కావచ్చు. తను ఫోన్ చూస్తూ కూర్చుంది. నేను వెళ్ళి రోజూ పడుకునే బెడ్రూమ్ కాక వేరే దాంట్లో పడుకున్నాను. లోపల గడిపెట్టుకున్నాను. నిద్ర పట్టడం లేదు. బయట ఏవో గుసగుస మాటలు వినిపిస్తున్నాయి ఫోన్లో అని తెలుస్తోంది. ఆఖరికి మల్లగుల్లలు పడ్డాక నిద్ర పట్టింది. ఉదయం త్వరగా లేచి రెడీ అయి బాక్స్ వద్దని చెప్పి తొమ్మిది గంటలలోపే బయటకు బయలుదేరసాగాను. తను చూసి, ఏంటి రాత్రి అన్నం తినలేదు, ఇప్పుడు బాక్స్ వద్దంటున్నారు, ఏమైంది అని డౌట్గా అడిగింది. నేను వచ్చీరాని నవ్వుతో, అదేం లేదు, మా ఆఫీసులో కొలీగ్ పుట్టినరోజు, లంచ్ అక్కడే, అందుకే అని బయలుదేరాను. బండి తీసి బస్టాండ్ దగ్గరలోకి వచ్చేసి నిన్న నా మనసులో వచ్చిన ఆలోచన కార్యరూపం దాల్చే ఆ సమయం కోసం ఎదురు చూడసాగాను. కొద్ది నిమిషాలలో నా ముందుకి మా అమ్మా నాన్న, స్వాతి అన్నయ్య మరియు అమ్మా నాన్నలు అంటే మా అత్తమామలు వచ్చి నిలబడ్డారు. కొత్త అల్లుడు అలాగే బావ ఎందుకు ఇంత అర్జెంటుగా ఇదే సమయానికి పిలిచాడో వాళ్ళకి అర్థం కాలేదు. మా అమ్మా నాన్న కూడా ఆశ్చర్యంగా ఏంటా అన్నట్టు నా మొహం చూస్తున్నారు. నేనేం మాట్లాడలేదు, మీకే తెలుస్తుంది, కొంచెం సేపు ఆగండి అన్నాను. వాళ్ళు నన్ను ఇంటికి వెళ్దాం, ఇక్కడెక్కడో నుంచో పెట్టావేంటి అని అడుగుతున్నారు. మా మామయ్య అత్తయ్య, ఏమైంది బాబు, స్వాతితో ఏదైనా గొడవ అని అడుగు అంటున్నారు. నేను అన్నీ వింటూ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాను. టైం చూశాను, పదకొండు దాటింది. నా బండి బస్టాండ్ పార్కింగ్లో పెట్టి ఒక ఆటో మాట్లాడాను. అందరం ఎక్కి ఇంటికి చేరాము. ఇంటి ఎదురుగా ఒక బండి ఉంది. ఎవరిది బావా ఆ బండి అని అడిగాడు స్వాతి వాళ్ళ అన్నయ్య. చెప్తా చెప్తా దిగండి అని ఆటో దిగాక ఆటో వాడికి డబ్బులు ఇచ్చి పంపేసి ఇంటి గేటు తీసి అందరం లోపలికి అడుగుపెట్టాము. మెయిన్ డోర్ వేసింది. ఇంటి చుట్టూ ప్రహరీ ఉంది. వేరే పారిపోయే మార్గం కూడా లేదు. మనసులో అనుకున్నాను. డోర్ బెల్లు మోగించాం. కొంచెం సేపు గడి గడిచాక తలుపు తెరుచుకుంది. ఎదురుగా స్వాతి వాళ్ళందరితో పాటు నన్ను చూసి మతి చెడినట్టుంది, కంగారుగా ఉంది. వాళ్ళమ్మ స్వాతితో ఆ బట్టలేంటే అంది. కంగారులో స్వాతి నలిగిన నైటీలో వచ్చేసింది. నాకు పరిస్థితి అర్థమయ్యింది. వెగటు, అసహ్యం కలిగాయి. అందరం ఇంటి లోపలికి అడుగు పెట్టాము. నేను వాళ్ళంతా కూర్చున్నాక స్వాతిని చూస్తూ, స్వాతి ఇక పిలువు అతన్ని, మన కాదు కాదు నా బెడ్రూమ్ నుంచి అన్నాను. నా మాటల్లో గాంభీర్యం ఉంది. అందరూ ఒక్కసారిగా నన్ను చూశారు. నేను అదే మాట మళ్ళీ అరిచినట్టు చెప్పాను. స్వాతి బెడ్రూమ్లోకి వెళ్ళింది. మళ్ళీ వచ్చింది. వెనక అతను ఉన్నాడు. అందరికీ నిన్న నేను ఫోన్లు చేసి ఈ టైంకి సరిగ్గా ఇక్కడుండేలా రమ్మని ఎందుకు అన్నానో వాళ్ళకి అర్థమైనట్టుంది. స్వాతి అలాగే తన ప్రియుడు తలదించుకుని ఉన్నారు. నేను లేచి వాళ్ళను చూస్తూ మళ్ళీ కూర్చున్న వాళ్ళ వైపు తిరిగి, అమ్మా నాన్న, అత్తయ్య మావయ్య గారు, నాకు మీరు పెళ్లి మాత్రం చేశారు. రోజు శోభనం వీళ్ళిద్దరికీ జరుగుతోంది. అది కూడా నా ఇంట్లో నా బెడ్ మీద గత ఇరవై రోజుల పైనుంచే సాగుతోంది. అంటే ఇది ఇప్పటి కథ కాదు అని మీకు అర్థమై ఉండొచ్చు. తొలి రాత్రి ముట్టుకోనివ్వని భార్యకి గౌరవం ఇచ్చి ఒకరినొకరం అర్థం చేసుకున్న రోజే కలుద్దాం అని విలువ ఇచ్చినందుకు, అలానే కష్టపడి సంపాదించి పెళ్లికి ముందే ఇల్లు కొని వచ్చే భార్యతో కొత్త గృహప్రవేశం చేసి జీవితాన్ని పిల్లాపాపలతో రంగులమయంగా ఊహించుకున్న నాకు దొరికిన భార్య తనే అని వేలు స్వాతి వైపుకు చూపించాను. నిన్ననే దేవుడి దయ వల్ల ఈ వ్యవహారం తెలిసింది. తనని కొట్టి లేదా అతన్ని ఏదో చేసి రోడ్డు మీద పడా పడేయాలని నాకు లేదు. అందుకే మిమ్మల్ని పిలిచాను. ఇక మీరే నిర్ణయించుకోండి అని ఒక పక్కగా నుంచున్నాను. వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. స్వాతి వాళ్ళ అన్నయ్య తన చెంప మీద రెండు దెబ్బలు వేశాడు. వెనక నిలబడి ఉన్న అతని మీదకు కోపంతో ఎగబడ్డాడు. అందరూ అతన్ని ఆపారు. నాకు తెలుసు మా బంధం తెగిపోయిందని. నేను నా పెళ్ళిని, స్వాతిని నా మెదడులో నుంచి చెరిపేసుకుంటున్నాను. తాళిబంధం చట్టం చేతిలో పెట్టి కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉందామనే ఆలోచనలు నా మెదడుని ఆక్రమించసాగాయి. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.